అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, కూటమి ప్రభుత్వం పెద్ద ఘనకార్యం సాధించిందని ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సరంలో అరాచక పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించాం, కాపాడామని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మేము రాకపోతే ఈ రాష్ట్రం ఏమైపోయినో అని చెప్పేసి మరి త్రిమూర్తిలాగా కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడాను ప్రచారాలు చేసుకుంటూ ఉన్నారు. అవును, మీరు రాకపోతే ఈ రాష్ట్రానికి ఏమి నష్టం లేదు, కానీ మీరే కానీ రాకపోతే కేంద్రంలో బీజేపీ మోడీ మాత్రం ఏమైపోనో అన్న భయంతో ఉన్నారు మీరు. అంతే తప్పితే కానీ ప్రజలు ఏదో ఉద్ధరిద్దామని, ప్రజలు ఏదో కాపాడదామని సుపరిపాలన అందించలేకపోయినప్పుడు కూడా మేము సుపరిపాలన అందించామని చెప్పేసుకుని ఇప్పుడు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. మీరు ఇప్పటికే చాలా దుబారా ఖర్చులతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఉన్నారు. అలాగని చెప్పేసి గత ప్రభుత్వం ఉత్తమైందని కూడా మేము చెప్పట్లేదు. గత ప్రభుత్వం కూడా అరాచకాలు అల్లర్లతో కూడి, కాకపోతే ఏంటంటే అనుకున్న టైంకి అనుకున్నట్లు సంఖ్యాన్ని సంక్షేమ పథకాలు సక్రమమైన రీతిలో అమలు చేశారు. అదొకటే చెప్పుకోదగ్గది. మిగతావన్నీ కూడా మీకు తగ్గట్టుగా గత ప్రభుత్వం కూడా పరిపాలన చేసింది. ఇప్పుడు చూడండి, మిమ్మల్ని చూడటానికి ఈ ప్రజలు కూడా మీరు బయటకు వస్తే రోడ్డు మీదకి వచ్చేసరికి మీరేదో పెద్ద త్యాగమూర్తులు, పోరాట యోధులని మిమ్మల్ని చూసేదానికి జనాలు తండోపు తండాలుగా ఒకరి మీద ఒకరు తిరుగుబడి చేసి చివరికి వారు ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. మరి సింగయ్య మరణం అనేది చాలా భయంకరమైనటువంటి, బాధాకరమైనటువంటి మరణం అది. ఆ కారు కింద పడి నలిగిపోతుండడం కూడా సోషల్ మీడియాలో కళ్ళారా చూసాం. ఇది చాలా విషాదకరమైనటువంటిది. ఇందుట్లో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ ఇలాంటి ప్రచారాలకు వచ్చేటప్పుడు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని రావాలి. ఏ మీరు వచ్చింది కూడా ఏం ఎలగబొడిచడానికి రెండు ప్రాణాలు బలైపోయి ప్రాణాలు పోయేవి. కనుక ప్రభుత్వం పది లక్షల సహకారం అందించాలని చెప్పేసి మీరు చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం కాదు, ముందు మీరు సహకారం అందించండి ఆ కుటుంబానికి. ఆ కుటుంబానికి ఆ పది లక్షలు మీరు ముందు ఇవ్వండి. తర్వాత ప్రభుత్వం వీలైనంత వరకు ప్రభుత్వం ఖచ్చితంగా సహకరిస్తుంది, సాయం చేయాలి, చేస్తుంది కూడా. చేయవలసిన అవసరం కూడా అంతైనా ఉంది. కనుక ఆ ప్రభుత్వం ఆ ఆ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయారు. అది మీ మీద అభిమానంతోనూ ఆప్యాయతతో వచ్చి మీ కారు కింద నలిగిపోయినటువంటి ఆ జీవితం, ఆ కుటుంబం. కాబట్టి ఖచ్చితంగా మీరే పది లక్షలు ఎక్స్గ్రేషన్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.